ఆధ్యాత్మిక జీవితమునికి స్వాగతం. ఇది కులము, మతము, జాతి, తెగ దేనికి చెందిన సబ్జెక్ట్ కాదు ఇది.
లోక సంబంధి, ఆత్మ సంబంధి అని రెండు ఉంటారు. వారిని రెండు తెగలుగా విభజించ హిందూ మతము కావచ్చును, ముసల్మాన్ మతము కావచ్చును, క్రిస్టియన్ మతము కావచ్చును. ఏ మతములోనైనా తత్వము ఒకటే, ఎందుకనగా దేవుడు ఒకటే. వాళ్ళు ఒక రకముగా వివరించవచ్చును, వీరు ఇంకో రకంగా వివరించవచ్చును, ఇంకొకరు ఇంకొక రకంగా వివరించవచ్చును. కానీ సారాంశము ఒక్కటే అని ప్రతి ఒక్కరూ గ్రహించవలసినది. లోక సంబంధి, ఆత్మ సంబంధి అని రెండు జాతులు ఉంటారు. నేను జాతులుగా విభజించి ఉన్నాను, లేకపోతే రెండు తెగలు తెగలుగా అనుకోండి. లోక సంబంధి లోకము గురించే విచారణ చేస్తూ ఉంటాడు. ఆత్మ సంబంధి ఎప్పుడు దేవుడు గురించే విచారణ చేస్తూ ఉంటాడు. ఈ ఆత్మ సంబంధి అనేవాడు దేవుడికి ఇంపార్టెంట్. లోక సంబంధి వేయబడ్డారు, వారు అవాయిడ్ చేసినట్లే. అయితే ఇక్కడ ప్రవక్తలు ఉంటారు, బోధకులు ఉంటారు, జ్ఞానోపదేశము చేసేవారు ఉంటారు, ఇట్లా రకరకాల వారు ఉంటారు, గ్రంథాలు ఉంటాయి, ఎన్నో రకాలుగా ఇక్కడ ఈ లోకానికి ఒక మేత లాంటిది అని చెప్పాలి. ఆ దేవుడు గ్రంథాల రూపంలో వచ్చాడు, ప్రవక్తల రూపంలో వచ్చాడు, ఉపదేశకుల రూపంలో వచ్చాడు, అనేక రకాలుగా వచ్చి ఈ లోకానికి తనను ప్రకటించుకుంటూ ఉన్నాడు ఇప్పుడు వరకు. అయితే ఎంతమంది ఎన్ని చెప్పినా ఈ లోకముకి సంబంధించిన వారు ఒక తెగ, ఆత్మకు సంబంధించిన వారు ఒక తెగ. నీవు లోకముకు సంబంధించిన వ్యక్తి అయితే ఈ సబ్జెక్టు నీకు ఎక్కదు, ఆత్మ సంబంధించిన వ్యక్తి అయితే ఈ సబ్జెక్టు ఎక్కు. ఇప్పుడు నూతన సంవత్సరములోనికి ఈ జనము ప్రవేశించారు. అయితే నేను చెప్పకూడదు, ఇవన్నీ చెప్పకూడదు, కాలజ్ఞానము చెప్పకూడదు. కానీ నేను ఒక ఒక విషయం చెప్పాలి, తప్పదు. ఈ సంవత్సరము చాలా గట్టు కాలము అని చెప్పాలి. ఈ సంవత్సరము భార్యాభర్తలు విడిపోయే సమయము, భార్యాభర్తలకి ఐక్యత లేని సమయము, నెగిటివ్ ఎనర్జీ కుటుంబాల మీద భయానకంగా దాడి చేసే సమయము, దేవుడికి వ్యతిరేకమైన శక్తులు భయంకరముగా అల్లాడే సమయము, సముద్రములో కంపనములు, తర్వాత భయంకరమైన పరిస్థితి ఈ సంవత్సరము ఉంటది. మరలా మంచి క్షణాలు కూడా ఉంటది. అయితే నేను చెప్పాలి, దీనికి ఏమిటి రెమెడీ అంటే, దేవునితో పెనుగులాడేవాళ్ళు, దేవుని మాటలకి లోబడి, దేవుడికి సాగిలపడి, దేవునిని మెచ్చించి దేవునిని అనుసరించే వారికి ఎటువంటి కీడు జరగదు. ఈ సత్యం అని నమ్మాలి. అయితే ఎన్నో గ్రంథాలను ఇచ్చాడు, కానీ జనము తన పైశాచిక లక్షణముల వల్ల తనను తను విస్మరించి అసత్యము సత్యముగా ప్రకటిస్తూ సుఖమును పెనుగులాడాలని చెప్పి ప్రయాసపడుతూ కాలాన్ని అనవసరముగా వృధా చేస్తూ టీవీల ముంద టీవీల ముందర అని, టీవీ సీరియల్స్ అని, సినిమాలు అని, టచ్ ఫోన్స్ అని తన దేవుడు దేహానికి అమర్చిన రెండు దీపాలు అనగా నేత్రములు అని చెప్పాలి. ఆ నేత్రములతో దేవుణ్ణి చూడటము వల్ల దేహానికి క్షేమము కలుగునని చెప్పాలి. ఈ నేత్రములను దేవుడికి వ్యతిరేకమైనవి చూస్తూ వాటిని ఎంజాయ్ చేస్తూ కాలాన్ని వృధా చేస్తూ తల్లిదండ్రుల్ని సన్మానించక బంధువులని కించపరుస్తూ ఇతనికి ధనము ఉన్న సహోదరుడు లేమిలో ఉన్నప్పుడు సహాయం అందించక కష్టకాలములో ఉన్న వారిని ఆదుకొనక దేవుడికి వ్యతిరేకంగా చేస్తూ తన నేత్రములను నరకానికి అప్పగించారు అని చెప్పాలి. నేను ఏం చెబుతున్నాను అంటే, ఇకనైనా మేలుకోండి, మీ మీ జీవితాలు శాశ్వతము కాదు. యాక్చువల్గా నీవు దేహములోనే ఉన్నావే కానీ ఈ భౌతిక సంబంధమైన నేత్రములతో నువ్వు చూస్తూ ఉన్నావే కానీ నిన్ను నువ్వు చూసుకొనలేకపోతూ ఉన్నావు. దానివల్లే నీవు అజ్ఞానంలో పడిపోయి ఉన్నావు. ప్రతి ఆత్మకి ఆ సృష్టికర్తకి కనెక్ట్ అయి ఉంటది. ప్రతి ఆత్మ ఏమి చేస్తుందో ఆయనకి అన్నీ తెలుసు. ఆయనకి మా ఆయన మాటకి లోబడి బ్రతుకటము శ్రేయస్కరము. నీవు ఏదో అహర్నిశ కష్టపడుతూ ఏదో సుఖాన్ని దోచుకోవాలని, ఏదో సంతోషపడాలని అయ్యో అయ్యో అని చెప్పి నువ్వు కొట్టు మిట్టాడుతూ నీ రెక్కల మొక్కలయ్యేటట్టు కష్టపడి నీ నేత్రాలను సాతానుకు అప్పచెప్పి నెగిటివ్ ఎనర్జీకి అప్పచెప్పి దుష్టుడిగా నీ బాడీని ఏం చేస్తూ ఉన్నావు? నరకానికి అప్పు తీసుకుని వెళుతూ ఉన్నావు. నీ బాడీని నరకానికి తీసుకుని వెళ్తున్నావు అంటే దానికి అర్థమేమి? నీ ఆత్మ నరకంలోకి తీసుకుని, నీ ఆత్మని నరకములోనికి తీసుకుని వెళుతున్నావు. నీ ఆత్మని నరకానికి తీసుకుని వెళ్తున్నావు. దీనికి బాధ్యుడు ఎవరు?